హాయ్ అండి, welcome to our Telugu cooking channel. మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే palatalikulu చూపించబోతున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్లో చాలా తొందరగా చేసుకునేలాగా చూపిస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని బాగా కాగిన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ బాగా వేయించుకోవాలండి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకుని ఒక గిన్నెలోకి అనేది తీసేసుకోవాలి. ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఆ నెయ్యి అనేది ఉంచేసుకుని మనం ఏ కప్పుతో అయితే బియ్యపిండి తీసుకుంటామో ఆ కప్పుతో ఒక 3/4 కప్పు వాటర్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు బెల్లం పొడి వేసుకోవాలండి. చిటికెడు ఉప్పు వేసుకుని ఈ నీళ్లు బాగా మరిగేలాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగినప్పుడు ఒక కప్పు బియ్యపిండి వేసుకోవాలండి. ఈ విధంగా బియ్యపిండి వేసుకుని ముద్దలు లేకుండా అనేది కలిపేసుకోవాలి బాగా. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కింద పెట్టేసుకుని ఇది కొంచెం సేపు చల్లారిన తర్వాత ఈ విధంగా చేతులతో ముద్దలాగా చేసేసుకోవాలండి. ఈ విధంగా ముద్దలాగా చేసేసుకోవాలి. గాలి పొడారిపోకుండా చేసేసుకోవాలి. గాలికి పొడారిపోతే తాలికలు అనేవి విడిపోతాయి. విడిపోకుండా ఈ విధంగా ముద్దలా చేసేసుకుంటే తాలికలు అనేవి విడిపోకుండా వస్తాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే బియ్యపిండి తీసుకుంటున్నామో ఆ కప్పుతో 3/4 కప్పు బెల్లం పొడి అనేది తీసుకోవాలండి. బెల్లం తురుము తీసుకుని ఒక పావు కప్పు వాటర్ వేసుకుని ఈ విధంగా బెల్లం పాకం అనేది తయారు చేసుకుని చల్లారి పెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా మనం ఉండ చేసుకున్న దాన్ని తాలికల కింద చేసేసుకోవాలండి. ఈ విధంగా చేతులతో చేసేసుకోవచ్చు. ఇలా చేతులతో చేసుకోవడం రాకపోతే ఈ విధంగా జంతికల గిద్దరికి నెయ్యి అప్లై చేసేసుకుని జంతికల్లా ఒత్తేసుకోవచ్చండి. అంతే, చాలా ఈజీగా palatalikulu అనేది ఈ విధంగా తాలికలు అనేది తయారు చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మళ్ళీ మరొక ప్యాన్ పెట్టుకుని స్టవ్ మీద ఒక కప్పు బియ్యం పిండికి 3 కప్పులు పాలు అనేది వేసుకుని బాగా మరిగిన తర్వాత అందులో సగ్గుబియ్యం ఒక అరగంట ముందు నానబెట్టుకుని సగ్గుబియ్యం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని సగ్గుబియ్యం అంతా ఉడికిపోయిన తర్వాత తాలికలను కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుని ఎక్కువ కలపకుండా జస్ట్ తేలికగా అనేది ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకుని బాగా పొంగు వచ్చేంత వరకు ఒక 5 నిమిషాల పాటు ఉడకబెట్టుకోవాలండి. ఈ విధంగా ఉడకబెట్టుకున్న తర్వాత ఇవి ఉడికిపోతాయి అన్నమాట. ఇవి తొందరగానే ఉడికిపోతాయండి, ఎందుకంటే మనం ఒక్క పెట్టిన పిండే వేసాం కాబట్టి తొందరగా అనేది ఉడికిపోతాయి. ఇలా ఉడికిపోయినాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, ఈ విధంగా ఉడికిపోయినాయి లేదని చెక్ చేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల బియ్యం పిండిని వాటర్లో కలుపుకుని వేసుకోవాలి. ఎందుకంటే తాలికలు అనేది చిక్కగా అనేది కనపడతాయి, చాలా బాగుంటాయి కూడా ఈ విధంగా వేసుకోవడం వల్ల. దీన్ని ఒక 5 నిమిషాల పాటు ఉడకబెట్టుకున్న తర్వాత ఇందులో ఒక 2 యాలకులను దంచి పొడి కింద వేసుకోవాలి. తర్వాత ఒకసారి కలిపేసుకుని ఇందులో కొబ్బరి పొడిని కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా పచ్చి కొబ్బరి పొడి అయినా పర్వాలేదు, ఎండు కొబ్బరి పొడి అయినా పర్వాలేదు. ముక్కలుగా ఇష్టపడితే ముక్కలుగా కూడా వేసుకోవచ్చు. నేను తురుములా వేసుకున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా దగ్గరికి వచ్చేంత వరకు ఉడకపెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత బెల్లం సిరప్ అనేది వేసుకోవాలండి. ఇలా బెల్లం సిరప్ వేసుకోవడం వల్ల పాలు అనేది విరిగిపోకుండా ఉంటాయండి. స్టవ్ ఆన్ చేసి వేసుకుంటే పాలు అనేది విరిగిపోతాయి. ఈ విధంగా ఆఫ్ చేసేసుకుని బెల్లం సిరప్ వేసేసుకుని బాగా కలిపేసుకుని ఇంకా స్టవ్ అనేది ఇంకా వెలిగించవసరం లేదండి. డ్రై ఫ్రూట్స్ వేసేసుకుని కలిపేసుకుని ఒక 10 నిమిషాల తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. చల్లారిపోయిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా. చూసారు కదండి తాలికలు ఎంత బాగున్నాయో. తాలికలు కూడా పెద్దగా విడిపోకుండా చక్కగా అనేది వచ్చినాయి. తొందరగా అయిపోతుందండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you. Bye bye.